తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలను చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి పంచమంలో చంద్రరాహులు, షష్టమంలో శనేశ్వరుడు వక్రత్వంలో ఉన్నాడు. భాగ్యస్థితిలో బృహస్పతి యొక్క సంచారం, దశమంలో శుక్రుని సంచారం, ఏకాదశ రవి బుధ కేతువులు, ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. ఇక ప్రతి పనిలో కూడా చాలా సానుకూలంగా ప్రోత్సాహకరమైన ఫలితాలను సాధించుకుంటున్నారు తులారాశి వారు. కాబట్టి ఈ రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యం ఉన్నప్పటికీ విజయం సాధించుకుంటారు. అంటే మీ పేషెన్సీ, మీ ప్లానింగు, మీ కష్టము మీకు గుర్తింపు కూడా లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమంలో శనేశ్వరుడు వక్రత్వంలో ఉండటం వల్ల అనవసరమైన ప్రయాణాలు, అనవసరమైన తిరుగుడు రీత్యా ఉపశమనం కలుగుతుంది. అంటే అలసట, ఒత్తిడి భారం నుంచి కొంత ఉపశమనం పొందుతారు. ఒక చిన్న పని కూడా ఎక్కువ కష్టపడటం, ప్రతి చిన్న వ్యవహారంలో కూడా అత్యధికమైన శ్రమ, ఒత్తిడి భారం నుంచి ఉపశమనం పొందే వారంగా చెప్పుకోవచ్చు. గతం నుంచి ఆర్థిక పరమంగా కలిగేటువంటి రుణ బాధల నుంచి కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవైతే మీకు క్రైసిస్లో ఇబ్బందుల్లో ఉండేటువంటి వారికి ఒక చక్కటి మార్గం దొరికేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల గురుబలంతో కూడుకున్న తులారాశి వారికి ప్రతి సమస్యకు పరిష్కారాన్ని కూడా బృహస్పతి చూపిస్తాడు. కాబట్టి మీ సమస్యకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది, మనోధైర్యం కలుగుతుంది. ఈ వారంలో ప్రతి సమస్యను అధిగమించి విజయవంతంగా ముందుకెళ్తారు. వృత్తి వ్యాపారాల వారికి సానుకూలమైన పరిస్థితులు ఉంటాయి. కుటుంబపరమైన విషయాల్లో జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే మానసిక అధైర్యం కానీ, కాస్త ఒత్తిడి భారం కానీ, ఓవర్ థింకింగ్ వల్ల ఆలోచన కానీ, ఇంకేసి కొన్ని కొన్ని వ్యవహారాలు, ప్రయాణాల విషయాల్లో కూడా మానసిక అనిశ్చిత, అనారోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం అనేది ఈ తులారాశి వారికి మధ్యమంగా ఈ వారం ప్రారంభంలో కలిగేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం కొంత తులారాశి వారికి మధ్యమైనటువంటి దోషాలను కలిగిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి మానసిక అనిశ్చిత వాతావరణం, కొంత ఒత్తిడి భారం ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకోగలిగేటువంటి చక్కటి గ్రహస్థితి మనం పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. పార్ట్నర్షిప్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. రావాల్సిన ధనం విషయంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, టెన్షన్స్ ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. కుటుంబపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల ఇచ్చా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ఒక అడుగు ముందుకేసామని మనం తులారాశి వారికి చెప్పుకోవచ్చు. దైవిక బలంతో మీరు ప్రతి పనిని కూడా విజయవంతంగా సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా తులారాశి వారు చెప్పుకోవచ్చు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి కూడా ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు చక్కటి ఫోకస్ ఉంది, విద్యాభివృద్ధి పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వాదశ కుజుడు, పంచమంలో చంద్రరాహుల యొక్క సంచారం. ఇక గోచార రీత్యా చూసుకున్నట్లయితే తులారాశి వారికి మధ్యమంగా వచ్చేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క దోష నివారణ కోసం ఈ రాశివారు పంచామృత రుద్రాభిషేకాన్ని చేసుకోవటం సోమవారం రోజు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే బియ్యాన్ని కేజీంబావు దానం, మినువులు కేజీంబావు, ఒక వెండి నాగపడకను దానం, ఒక వెండి చంద్రబింబాన్ని ఆవు నెయ్యితో కూడుకున్నటువంటి ఈ దానాన్ని చక్కగా మీరు సోమవారం రోజు చేయటం వల్ల సంపూర్ణ గ్రహణ దోషంతో పాటుగా ఈ వారంలో మానసికంగా ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకుంటారు. దీంతోపాటు తులారాశి వారు ఈ వారంలో వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని మంగళవారం రోజు చేసుకోండి. కందులు బెల్లాన్ని దానం ఇవ్వండి. రుణ సంబంధితమైనటువంటి అన్యోన్యత సంబంధితమైనటువంటి సమస్యల్లో కూడా అనిశ్చిత వాతావరణం తొలగిపోయి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.